స్మార్ట్ ఫోన్లోని వాట్సాప్ అనేది ఒక భాగం అయిపోయింది. అలాగే వాట్సాప్లో గ్రూప్స్ అనేవి సర్వసాధారణం అయిపోయాయి. ఒక్కొక్కసారి మనకు అనవసరమైన గ్రూప్లో కూడా మనం మెంబర్స్ అయిపోతూ ఉంటాం. అలాంటప్పుడు బయటకు వచ్చేస్తే అడ్మిన్ ఎక్కడ ఫీల్ అవుతాడని చెప్పేసి అదే గ్రూప్లో మనం కంటిన్యూ అవుతూ ఉంటాం. సో దాని నుండి వచ్చే నోటిఫికేషన్స్ వల్ల మనకు చాలా డిస్టర్బెన్స్గా ఉంటుంది. సో ఒక్కొక్కసారి కోపం కూడా వస్తూ ఉంటుంది. సో ఆ నోటిఫికేషన్ని ఎలా మ్యూట్లో పెట్టాలి, సో ఆ నోటిఫికేషన్స్ని మన ద్వారా మనకి డిస్టర్బెన్స్ రాకుండా ఎలా చూసుకోవాలనేది ఈరోజు నేను మీకు చూపించబోతున్నాను.
వాట్సాప్లోకి వెళ్ళగానే ఏదైతే మనకు అనవసరమైన గ్రూప్ అనిపించిందో సో దాన్ని చూస్ చేసుకోవాలి. నేను ముందే ఇక్కడ ఒక డెమో గ్రూప్ నేను క్రియేట్ చేసి పెట్టాను. సో దాంట్లోకి వెళ్తున్నాము. సో మనం రైట్ సైడ్ పైన చూసినట్టయితే కార్నర్లో మనకి 3 డాట్స్ కనబడతాయి. సో అది ఆప్షన్ అన్నమాట. దాన్ని క్లిక్ చేయగానే మనకి ఫోర్త్ ఆప్షన్ మ్యూట్ అనే ఒక ఆప్షన్ కనబడుతుంది. సో దాన్ని క్లిక్ చేస్తే మనకి అక్కడ 3 ఆప్షన్స్ కనబడతాయి. 8 hours, 1 week, 1 year. So మన గ్రూప్ వల్ల మనకు ఉపయోగం లేదనుకుంటే 1 year లేదా 1 వీక్ మీ ఇష్టం. మీరు అసలు ఉపయోగం లేదనుకుంటే 1 year వరకు పెట్టుకోవచ్చు. సో అలా 1 year పెట్టుకొని తర్వాత ఓకే క్లిక్ చేసినట్టయితే ఈ గ్రూప్ నుంచి వచ్చే మనకి ఏదైతే నోటిఫికేషన్స్ టోన్స్ ఉంటాయో అవి మనకి వినబడవు. నోటిఫికేషన్స్ అనేవి మాత్రం కంటిన్యూ అవుతూ ఉంటాయి. సో మనకి ఆ నోటిఫికేషన్స్ కూడా కంటిన్యూ కాకూడదు అనుకుంటే ఇక్కడ షో నోటిఫికేషన్స్ అనే ఆప్షన్ మనకి కనబడుతూ ఉంటుంది. సో దాని మీద రైట్ మార్క్ ఉంటుంది. సో అది తీసేసినట్లయితే సో మనకి ఆ నోటిఫికేషన్స్ కూడా మనకి కనబడవు. అంటే నోటిఫికేషన్ టోన్స్తో పాటు నోటిఫికేషన్స్ కూడా కనబడవు. ఈ విధంగా మనకి ఏదైతే అనవసరమైన గ్రూప్ ఉందో ఆ గ్రూప్ నుంచి వచ్చే మెసేజ్ల వల్ల మనకి ఎటువంటి డిస్టర్బెన్స్ అనేది ఉండదు. సో మళ్ళీ మనకి ఆ గ్రూప్ మళ్ళీ యాక్టివేట్ కావాలి అనుకుంటే సో సేమ్ రిపీట్ చేస్తే ఆ ఆప్షన్లోకి వెళ్తే మీకు ఈసారి అక్కడ మ్యూట్ బదులు క్యాన్సిల్ మ్యూట్ అని కనబడుతుంది. సో దాన్ని క్లిక్ చేసినట్టయితే మీకు మళ్ళీ యథావిధిగా మీ ఫోన్స్ కానీ నోటిఫికేషన్స్ కానీ వస్తూ ఉంటాయి అన్నమాట. So okay, thank you.